Tollywood లో Natural Star Nani గత కొన్ని సంవత్సరాలుగా వరుస అద్భుత విజయాలతో దూసుకుపోతున్నాడు. రెండు వేల ఇరవై రెండులో అంటే సుందరానికి ఆశించిన రీతిలో పరాజయం పాలైన ఆ తరువాత దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం వంటి హ్యాట్రిక్ హిట్స్తో తిరిగి ఫామ్లోకి వచ్చాడు. nani నిర్మాతగా వ్యవహరించిన కోర్టు కూడా భారీ విజయాన్ని సాధించింది. దీంతో nani నటుడిగా అలాగే నిర్మాతగా కూడా తన సత్తా చాటుతున్నాడు. ప్రస్తుతం Nani hit the third case పెద్ద హిట్ అయింది. శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిన థియేటర్లలో విడుదలైంది. nani ని ఆల్రెడీ ఫుల్ ఫీర్స్ కాప్గా చూపించడం వల్ల అంచనాలు వేరే రేంజ్లో ఉండడం వల్ల ఆల్రెడీ వంద కోట్ల మార్క్ని దాటేసింది కూడా. పైగా సిరీస్ స్టోరీ కాబట్టి ఆ హైప్ కూడా ఉంది. ఇక నెక్స్ట్ nani తన కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న చిత్రం the Paradise. అయితే జస్ట్ కొన్ని రోజుల ముందే లాంచ్ చేశాడు ఈ సినిమాని. ఈ high voltage action drama twenty twenty six March ఇరవైన విడుదల కానుంది. అమ్మో, దాంట్లో రెండు జడలతో full Dasara style dark action డ్రామాతో fans ని ట్రీట్ చేయబోతున్నాడు. దీని రిలీజ్ హిట్ త్రీ తర్వాత సరిగ్గా పది నెలల గ్యాప్ ఉండేలా ప్లాన్ చేశారు. తాజా సమాచారం ప్రకారం ఈ పది నెలల గ్యాప్ లో nani మరో చిన్న సినిమాను కూడా ప్లాన్ చేస్తున్నాడట. పెద్ద బడ్జెట్ సినిమాల మధ్యలో తక్కువ ఖర్చుతో కూడిన మంచి కంటెంట్ ఉన్న చిత్రం చేయాలని nani అనుకుంటున్నాడు. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ పై చర్చలు ప్రారంభమైనట్లు tollywood వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. హిట్ త్రీ లాంటి సీరియస్ థ్రిల్లర్, the Paradise లాంటి మాస్ యాక్షన్ చిత్రాల మధ్య ఓ సింపుల్ ఫీల్ గుడ్ సినిమా రావడం ప్రేక్షకులకు కొత్త అనుభూతిని కలిగించొచ్చు. అయితే ఈ సినిమా ఎవరితోనో కాదు, పవన్ కళ్యాణ్తో ఓజీ సినిమా తీస్తున్న సుజీత్తో. మొన్న జరిగిన మీడియా ఇంటరాక్షన్లో ఈ సినిమా ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అని చెప్పేశాడు కూడా. సో ఇప్పుడు సుజీత్ సినిమా మీద కూడా అంచనాలు బాగానే ఉన్నాయి. nani ఇప్పటికే వివిధ రకాల జానర్లో సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. మొత్తానికి nani ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా, ఈ కొత్త సినిమా ఎప్పుడు అనౌన్స్ అవుతుందా అనే ఉత్కంఠ ప్రేక్షకుల్లో నెలకొంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.